హలో అండి, అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు కదా? నేను చాలా బాగున్నాను. మనం ఇప్పుడు కనువిప్పు అనే కథ విందాం. ఈ కథ సారాంశం ఏమంటే, నేను ఈ పని చేశాను, నేను ఆ పని చేశాను, నేను చేపట్టే వాళ్ళకి ఈ పని అనుకునే మనకి మనలో ఉన్న నేను మనల్ని ఎప్పుడు తప్పుదారి పట్టిస్తూనే ఉంటుంది. అలాంటి మనలో ఉండే నేను అనే అహానికి కనువిప్పు కలిగించే కథ ఇది. ఇది మహాభారతంలోని ఒక చిన్న కథ. ఈ కథ కనుక నచ్చినట్లయితే తప్పకుండా అందరూ లైక్ చేయండి. ఓకే, ఇక కథలోకి వెళ్ళిపోదామా? కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. దుర్యోధనుడు భంగమైన ఊరువులతో తన మృత్యువుకై ఎదురు చూస్తున్నాడు. పాండవులు దుర్యోధనుణ్ణి ఆ తటాకం వద్దే వదిలిపెట్టి తమ తమ రథాలపై తిరుగు ప్రయాణం అయ్యారు. బలరాముడు అక్కడ జరిగిన అధర్మ గదాయుద్ధాన్ని ఖండిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కురుక్షేత్రం మొత్తం రక్తంతో తడిసిపోయినట్లుందక్కడ. కనుసూపు మేరలో అన్ని శవాలే కనిపిస్తున్నాయి. ఎన్నో అక్షౌహిణీల సైన్యం, అశ్వాలు, రథాలు, గజములు అంతా విగతమై పడి ఉన్నాయి. ఆ రోజే మరణించిన శకుని శల్యాదుల శవాలను తీసుకెళ్లేవారు లేక అనాథల్లా పడి ఉన్నారు. అవన్నీ చూస్తుంటే అర్జునుడి మనసు విజయోత్సాహంతో ఉప్పొంగిపోతోంది. అప్రయత్నంగా తన మీసాల మీద చెయ్యి వేసి, బావా చూశావా కౌరవులు ఎలా నశించారో అన్నాడు. శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వాడు. అర్జునుడు తన గాండీవాన్ని ఒక్కసారి తడుముకున్నాడు. ఒకసారి భీష్మద్రోణ కర్ణాది శత్రువులంతా ఎలా తన అస్త్రాలకి బలైంది కళ్ల ముందు కనబడినది. తను జయించాడు. కర్ణవధానానంతరం ఇక తనని ఎదిరించగలిగిన పిలికాడే ఈ భూమి మీదే లేడు. అన్ని రథాలు రణరంగం మధ్యలో ఉన్న భీష్ముడి అంపశయ్య దగ్గరకు చేరాయి. ధర్మరాజు ఒక ఉదుటున రథం కిందకు దూకి, పితామహ పితామహ, మేము జయించాం, కౌరవులందరూ నిహతులైనారు అన్నాడు. భీష్ముడు దుఃఖం పొంగుతుండగా కళ్ళు మూసుకున్నాడు. అయితే నాయన, నూరుగురి సోదరుల్ని చంపినట్లేనా అన్నాడు. భీమసేనుడు వెంటనే అందుకున్నాడు. అవును పితామహ, సుయోధనుడి ఊరవులను ఇప్పుడే భంగపరిచాను. గదాయుద్ధంలో తనకు ఎదురు లేదనుకున్న సుయోధనుడు నా చేతిలో హతుడైనాడు. నా ప్రతిజ్ఞలు నెరవేర్చుకున్నాను. ఇక రాజ్యలక్ష్మి మా వశమైంది అన్నాడు భీమసేనుడు. కురురాజ్యం అయితే ఇప్పుడు పాండవుల రాజ్యం అయ్యిందన్నమాట అన్నాడు భీష్ముడు. అవును పితామహ, ఇప్పుడు పాండవుల పరాక్రమాలు ప్రపంచానికి విదితమయ్యాయి నకులుడు అన్నాడు. నాకు కురురాజ్య సభలో చేసిన ప్రతిజ్ఞలు అన్నలు నెరవేర్చారు పితామహ అని సహదేవుడు అన్నాడు. భీష్ముడు నలుదిక్కులా కలయజూసి అర్జున అని పిలిచాడు.
చెప్పండి పితామహ అన్నాడు అర్జునుడు. నీవేం చెప్పవేం అన్నాడు భీష్ముడు. చెప్పేదేముంది పితామహ, నేను గెలిచాను, మిమ్మల్ని పడగొట్టాను, కర్ణుణ్ణి వధించాను, ద్రోణుణ్ణి కూలగొట్టాను. ఇక రాజులమై అఖండ కురు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాము అన్నాడు అర్జునుడు. మంచిది నాయనా. అవును, వాసుదేవుడేడి? ఆ మాట వింటూనే శ్రీకృష్ణుడు ముందుకు వచ్చి భీష్ముడికి నమస్కరించాడు. పరంధామ, నాకెందుకయ్యా నమస్కరిస్తావు? ధర్మపక్షాన నిలిచావు, ఆయుధం పట్టకుండా యుద్ధాన్ని నడిపావు. ఆ గెలుపంతా నీదే ముకుందా, నీకే మేమంతా నమస్కరించాలి అన్నాడు భీష్ముడు. ఆ మాటలు వింటుంటే అర్జునుడికి కోపం వచ్చింది. ఇదేమిటి పితామహుడు ఇలా అంటున్నాడు? యుద్ధంలో చేసినదంతా నేను. నా ధనుర్విద్యతో ఎంతమంది సైనికులు మట్టిగరిశారు, ఎంతటి మహావీరులు నేలకొరిగారు. శ్రీకృష్ణుణ్ణి పొగిడితే పొగిడాడు, నా గురించి ఒక్క మాటైనా అన్నాడా తాత అనుకున్నాడు. అంతా భీష్ముడికి నమస్కరించి తమ గుడారాల వద్దకు చేరారు. అందరూ తమ తమ రథాలు దిగారు. శ్రీకృష్ణుడు మాత్రం తన పార్థసారథి స్థానం నుంచి దిగకుండా అర్జునుడిని దిగమని సైగ చేశాడు. అర్జునుడు దిగగానే వాసుదేవుడు ఒక్కసారి రథం పైన ఉన్న ధ్వజం వైపు చూశాడు. జెండాపై కపిరాజు హనుమంతుడు ఒక్కసారిగా దూకి రథం ముందు నమస్కరిస్తూ నిలబడ్డాడు. శ్రీరామచంద్ర, వాసుదేవ, నాకెంతటి భాగ్యాన్ని ప్రసాదించావయ్యా! పార్థుడి రథంపై ధ్వజంపై నిలిచి నీ నోటి వెంట వచ్చే భగవద్గీతని విని నీ విశ్వరూప దర్శనం చేసుకునే అదృష్టాన్ని ఇచ్చావు. నీకు నా భక్తిపూర్వక ప్రణామాలు దేవదేవా అంటూ ప్రణమిల్లాడు హనుమంతుడు. శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూనే అర్జునుడి రథంపై నుండి కిందకు దిగాడు. నెమ్మదిగా కొంత ముందుకి వచ్చి రథం వైపు చూసి తన పిల్లన గ్రోవినెత్తి సైగ చేశాడు. అంతే, పెళపెళామంటూ రథం కుప్పకూలిపోయింది. రథచక్రాలు తునాతునకలైపోయాయి. రథాశ్వాలు భీకరమైన అరుపులు అరుస్తూ నేల కొరిగాయి. అందరూ భయకంపితులై చూస్తుండగానే రథం అశ్వాలతో సహా భస్మమైపోయింది. ఆ భయానకమైన చప్పుడు విన్న ధర్మరాజు అర్జునా అర్జునా అంటూ పరుగున వచ్చాడు. అర్జునుడు భయపడుతూ బావా వాసుదేవా అంటూ కృష్ణుడి వద్దకు చేరాడు. నీకేమీ కాలేదు కదా బావా, ఏమిటిలా జరిగింది అన్నాడు కంగారుగా. ఆ మాటలు వింటూనే శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. పక్కనే ఉన్న హనుమంతుడు గట్టిగా నవ్వాడు. ఆంజనేయ, నా కంగారు నీకు పరిహాసంగా తోస్తున్నదా అన్నాడు అర్జునుడు కోపంగా. హనుమంతుడు మరింత గట్టిగా నవ్వి అన్నాడు, పార్థ, నవ్వక ఏం చేయమంటావు? నిన్ను కాపాడిన పరమాత్ముణ్ణి నీవు పరామర్శిస్తుంటే నాకు నవ్వొస్తుంది అన్నాడు హనుమంతుడు. నన్ను కాపాడా అంటూ అదేకంగా చూస్తున్నాడు అర్జునుడు.
అవును అర్జున, ఈ రథం ఇప్పుడు కూలిపోలేదు. భీష్మ బాణధాటికి నీ రథచక్రాలు కూలాయి. కర్ణ అస్త్రాలకి నీ అశ్వాలు ఎప్పుడో మరణించాయి. నీ గురువు ద్రోణుడు ఆగ్రహ జ్వాలల్లో నీ రథం ఎప్పుడో తునాతునకలయ్యింది. బ్రహ్మాస్త్ర దాటికి నీ రథం యావత్తు బూడిదయ్యింది అన్నాడు హనుమంతుడు. మరీ అంటూ సందేహంగా చూశాడు అర్జునుడు. నీ రథం పైన సాక్షాత్తు ఆదివిష్ణువు ఉన్నాడు. ఆ పరమాత్ముడి ఆజ్ఞ లేక అన్నీ అలాగే నిలిచి ఉన్నాయి. ఇప్పుడు వాసుదేవుడు అవరోహించడంతో ఆ అస్త్రాలు పనిచేశాయి. నీ రథం ముక్కలయ్యింది. నువ్వు గెలిశాను గెలిశాను అని అనుకుంటున్న మహావీరులు అస్త్రాలు నీ పైన పని చేయలేదంటే దానికి కారణం తెలుసా అని, అవి నిన్ను చేరాలంటే నీకన్నా ముందు ఆసీనుడైన ఆ పరంధాముణ్ణి దాటి రావాలి కాబట్టి. హనుమంతుడు ఈ మాటలు అనగానే పాండవులకు తమ అజ్ఞానం బోధపడింది. పితామహుడు భీష్ముడు విజయాన్ని శ్రీకృష్ణుడు ఎందెందుకు ఆపాదించాడో అర్థమయ్యింది. ఐదుగురు ఒక్కసారిగా శ్రీకృష్ణుడి పాదాలపై పడ్డారు. పరమాత్మ, మా అజ్ఞానాన్ని మన్నించు తండ్రి అన్నాడు అర్జునుడు. మనస్ఫూర్తిగా శ్రీకృష్ణుడు మళ్ళీ మనోహరంగా చిరునవ్వు నవ్వుకున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓకే ఫ్రెండ్స్, నా కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.